కాకినాడ నగరంలో MSME సర్వే త్వరితగతిన పూర్తి చేయాలని అదనపు కమిషనర్ కె.టి సుధాకర్ తెలిపారు. కాకినాడ నగరంలో ఉన్న చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులకు సంబంధించి జరుగుతోన్న MSME సర్వేను సకాలంలో పూర్తి చేయాలని కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కె.టి సుధాకర్ సూచించారు. గురువారం అదనపు కమిషనర్ ఛాంబర్లో సచివాలయ సిబ్బంది సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ నగరంలో ఉన్న చిన్న చిన్న మధ్య తరహా వ్యాపారస్తులందరూ ఈ సర్వేకు సహకరించాలని కోరారు. నాన్ రెసిడెన్షియల్ సర్వే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. శానిటేషన్కి సంబంధించిన సర్వే నిర్వహించడం జరుగుతుందన్నారు. చెత్త కాలువల్లో వేయటం, ఇంటి ప్రక్కన వేయడం జరగడం వలన దోమలు విపరీతంగా పెరిగిపోవడం జరుగుతుందని ప్రజలు సహకరించాలని కోరారు.
మన కాకినాడ కార్పొరేషన్కి సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒక మూడు సర్వేలు చేపట్టడం జరిగింది. ఆ మూడు సర్వేల్లో కూడా కొంత ఇన్ఫర్మేషన్ మన ప్రజల నుండి, కాకినాడ పట్టణ మన సిటీ ప్రజల నుంచి కూడా రావాల్సి ఉంది. అయితే ఇది చాలా ఇంపార్టెంట్ అని గవర్నమెంట్ వారు నిర్దేశించి దీని ప్రకారంగా మనం ఈ సర్వే కంప్లీట్ చేసుకుంటే కనుక ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కానీ ఏదైనా వచ్చినప్పుడు ప్రజలకు ఇన్ టైంలో మనము సేవలు అందించే విధంగా, అన్ని పకడ్బందీగా చేసే విధంగా ఈ సర్వేలు చేపట్టడం జరిగింది. దానిలో మొట్టమొదటిది హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అనేది మొట్టమొదటి సర్వే. ఈ సర్వేలో ఆ యొక్క హౌస్ యొక్క జియో కోఆర్డినేట్స్ తీసుకుంటారు. తీసుకొని అది ఆ హౌస్ యొక్క నమూనా ఏంటి అంటే ఒకవేళ ఆర్సీసీ బిల్డింగా లేకపోతే అటాచ్డా ఏందనేది అది తీసుకోవడం వలన ఈ డేటా అంతా కూడా జియో కోఆర్డినేట్స్తో సహా మనకు ఉంటాయి. కాబట్టి రేపు ఏదైనా ప్రమాదాలు సంభవించినా కానీ అక్కడికి ఎవరైనా మనం మిషనరీ కానీ మెన్ కానీ వెళ్ళే విధంగా పాసిబిలిటీ లేనప్పుడు కనీసం మన డ్రోన్ల ద్వారా కూడా వాళ్ళకి సేవలు అందించే విధంగా పకడ్బందీగా చేయాలనే ఉద్దేశంతో పెట్టిందే ఈ యొక్క geo tagging, household geo tagging అనే ఆ యొక్క సర్వే. కాబట్టి ఈ సర్వేలో ఇంకా ఎనిమిది వేల రెండు వందల పదిహేడు ఇళ్ళు ఇంకా మనకు కవర్ కావాల్సి ఉన్నాయి. అయితే ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల, వాళ్ళు సహకరించకపోవడం వల్ల ఇది మనం చేయలేకపోతా ఉన్నాము. మన సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అందరూ కూడా డోర్ టు డోర్ వెళ్ళినప్పటికీ వీళ్ళు సహకరించట్లేదు. కాబట్టి దయచేసి మన కాకినాడ సిటీ ప్రజలు గమనించుకొని ఈ యొక్క ఎనిమిది వేల రెండు వందల పదిహేడు ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా మీ యొక్క సహకారాన్ని అందించి ఈ జియో ట్యాగింగ్ కార్యక్రమం అనేది కంప్లీట్ చేయగ చేయగలిగితే ఫ్యూచర్లో మనకి అన్ని రకాల సదుపాయాలు మన ప్రభుత్వం వారు ఏ అయితే పథకాలు కానీ, లేకపోతే ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ప్రత్యేకమైన నిధులు పంపించి పంపిణీ చేయాలన్నా, లేకపోతే ఏదైనా ఇప్పుడు హౌస్కి సంబంధించి ఏదైనా బెనిఫిట్ ఇవ్వాలన్నా కానీ అన్నీ కూడా ఈ ప్రామాణికంగా ఉంటుంది. మనకి ఇమీడియట్గా జియో కోఆర్డినేట్స్తో సహా మీ డోర్ స్టెప్కే వచ్చే విధంగా చర్యలు తీసుకునే పథకం కాబట్టి ఇది కొంచెం దీని విషయంలో సిటీ ప్రజలు సహకరించవలసింది కోరుతున్నాము. అదేవిధంగా నాన్ రెసిడెంట్ యాప్ అనే యాప్ అనే ఒకటి ఉంది. దాంట్లో పన్నెండు వేల నాలుగు వందల పదమూడుకు సంబంధించి ఇంకా మీరు డేటా ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మీకు అసలు ఇల్లు ఉందా లేదా, సొంత ఇంట్లో ఉంటున్నారా లేకపోతే అద్దె ఇంట్లో ఉంటున్నారా, ఇంట్లో ఉన్నటువంటి మెంబర్స్ ఎంతమంది, వీళ్ళు ఏమైనా బయట ఏమన్నా ఎంతమంది ఉంటున్నారు, ఇక్కడ ఎంతమంది ఉంటున్నారు అనేది తెలుసుకొని మీకు సరైన సదుపాయాలు అంటే ఇప్పుడు హౌసింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా కల్పించే దిశలో తీసుకొచ్చిందే ఈ నాన్ రెసిడెంట్ ఏపీ అనేది ఒక సర్వే. కాబట్టి ఈ సర్వేలో ఇంకా పన్నెండు వేల నాలుగు వందల పదమూడు మంది కవర్ కావాల్సింది. కాబట్టి దయచేసి సిటీ ప్రజలు, కాకినాడ సిటీ ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇమీడియట్గా మీ వివరాలు తెలియజేయవలసిందిగా మన సెక్రటేరియట్ ఎంప్లాయీలకు తెలియజేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఎంఎస్ఎంఈ సర్వే అని ఇంకొకటి మనము స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ సంబంధించిన సర్వే అనేది మనం చేపట్టడం జరిగింది ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు. దీనిలో మనకి పవర్ కనెక్షన్స్ మనకు పంతొమ్మిది వేల తొమ్మిది కనెక్షన్లు ఆ డేటా తీసుకొని మనం సర్వే చేయడం మొదలుపెట్టాం. అయితే దీంట్లో కూడా ఈ ఎంఎస్ఎంఈ సర్వేలో కూడా చాలామంది చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ లేకపోతే మీడియము అభివృద్ధి చెందినటువంటి వ్యాపార సంస్థలు కానీ ఏమున్నా కానీ వాళ్ళు ఇన్ టైంలో వాళ్ళ డేటా ఇవ్వడానికి ఇష్టపడలేదనేది తెలిసింది. దీని విషయంలో మన శానిటేషన్ శానిటరీ ఇన్స్పెక్టర్లు, తర్వాత టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా వెళ్ళి వాళ్ళకి తెలియజెప్పి చేయిస్తూ ఉన్నారు. ఇంకా స్టిల్ మనకు ఇంకా నాలుగు వేల మూడు వందల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది ఈ దీంట్లో కవర్ కావాల్సి ఉంది. కాబట్టి దీని విషయంలో కూడా సారీ పన్నెండు వేలు కవర్ కావాల్సి ఉంది. దీని విషయంలో ఎవరైతే ఈ చిన్న వ్యాపారస్తులు కానీ లేకపోతే మధ్య తరహా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ మన చిన్న చిన్న యూనిట్లు పెట్టుకొని వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు కంపల్సరీ దీన్ని దీంట్లో ఎన్రోల్ చేసుకోండి. ఎన్రోల్ చేసుకోవటం వల్ల దీనివల్ల ఉపయోగం ఏంటంటే ప్రభుత్వం వారు టైం టు టైం మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చి మీ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి సహకరించడం కోసమే ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. కాబట్టి దయచేసి సిటీ ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడి ఒక పిరికి పంద చర్య. ఈ సమాజానికి ఎటువంటి పరిపాలన అందిస్తున్నారంటూ ప్రభుత్వంపై విరుచుకుపడ్డ మాజీ మంత్రి మార్గాని భరత్రామ్. గత నెల ముప్పైవ తేదీన కాకినాడ టిడ్కో గృహాల్లో జరిగిన హత్య కేసులో ఇద్దరు అరెస్ట్. మృతుడి తండ్రి గుడాల వెంకన్న ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించిన Kakinada port police station circle inspector Sunil Kumar. M S M E survey త్వరితగతిన పూర్తి చేయాలి. కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కెటి సుధాకర్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.